ఒక ప్రత్యక్ష గుడారంగా మార్చుకొని మరి ఈరోజు దేవుని సన్నిధానంలో మరి మనం ముందుకు వెళ్తున్నప్పుడు నిజంగా మరి ఆవరణ ద్వారానికి ఉన్న ఆ గొప్ప విశిష్టత, మరి ఈరోజు మనం కూడా ఒకటే మార్గం గుండా మనము ప్రయాణం చేయాలి. రెండు పడవల మీద కాలేస్తే పడిపోతాం. అటు ఇటు ఉంటారు చాలామంది. ఏసయ్య నేనే మార్గం, నేనే సత్యం, నేను తప్ప వేరొక దేవుడు లేడంటున్నాడు. కానీ ఈరోజు ఏం చేస్తున్నారంటే చాలామంది అటు కాలేస్తున్నారు, ఇటు కాలేస్తున్నారు. అప్పుడు ఏమవుతుందంటే లాస్ట్కి బోర్లా పడి కింద పడతారు. అర్థమవుతుంది? చర్చికి లోపలికి వచ్చేటప్పుడు బొట్టు తీసేసి వస్తారు, చర్చి బయట బొట్టు పెట్టుకుంటారు. ఆ బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళు కూడా ఈరోజు ఎంతో సంఘాలను బలపరిచి చేస్తే ఈరోజు సంఘాలను బలపడ్డ తర్వాత జీరో పర్సెంట్ జీరోకి మన దగ్గరకు వస్తారు. హండ్రెడ్ పర్సెంట్ బలపరుస్తాం దేవుని వాక్యంలో. తర్వాత వాళ్ళు కాంగ్రిగేషన్ ఉన్న చర్చెస్కి వెళ్ళిపోతున్నారు. ఈరోజు ఒక విశ్వాసి ఏం ఆశిస్తుందంటే ఆ చర్చ్ ఓన్ చర్చ్ అయి ఉండాలి, సొంత చర్చ్ ఉండాలి. అలాగే రెండవది ఫుల్ ప్యాకప్ అయ్యాలి చర్చ్, ఫుల్ కాంగ్రిగేషన్ ఉండాలి ఆ చర్చ్కి. అలాగే మూడవది ఏం చూస్తున్నారంటే జెంట్స్ పాస్టర్ ఉండాలి. ఏముండాలండి? జెంట్స్ పాస్టర్ ఉండాలి. ఓకేనా? నల్ నాలుగవది భోజనాలు ఉండాలి. ఈ నాలుగు ఉంటే అది చర్చ్ అనమాట. తేజోమహిమ నిలిచు స్థలము వద్దు మనకి, ఇద్దరు ముగ్గురు కూడి ఉన్న చోట ఆయన సన్నిధి వద్దు. చర్చిలు నిండిపోవాలి, నిండిపోవాలి. ఎద్దుల్లాగానే వెళ్తారు, ఎద్దుల్లాగానే బయటకు వస్తున్నారు. ఈరోజు ఒక విశ్వాసి ఏం ఆశిస్తుందంటే అక్కడ నేను పది మంది ఉన్నా ఆ సంఘానికి వెళ్ళాలి, నేను బలపడ, ఎందుకంటే నేను అక్కడ బలపడ్డాను కాబట్టి పది మంది ఉన్నా పర్వాలేదు, నేను ఆ సంఘంలోనే స్థిరంగా నిలబడాలి. ఇదే నాకు, ఈ సంఘమే నాకు మార్గం చూపించింది, ఏసై ఎవరో తెలియజేసింది, ఏసై గొప్పతనం ఏంటో ఈ సంఘం నాకు తెలియజేసింది. కాబట్టి ఈరోజు నేను వెళ్ళాలి అన్న తపన తృష్ణ నీలో ఉంటే నిండు కుండల నీళ్ళు పోస్తే లాభం లేదు. ఖాళీ కుండలో నీళ్ళు వేయటానికి ప్రయత్నం చేయండి, హృదయాలను నింపడానికి ప్రయత్నం చేయండి. ఈ సాక్ష్యం ద్వారా పది మందిని రక్షించు, పది మంది కాకపోయినా ఒక్కరినైనా రక్షించు. దైవజనులను మోసం చేసి కన్నీరు పెట్టించి బాధ పెట్టి వెళ్ళిపోతారు. మీకు దేవుని మార్గం చూపిస్తే మీరు ఇంకొక మార్గం గుండా వెళ్ళిపోతున్నారు. దేవుని బిడ్డలారా, చాలా తప్పు మనం చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి విశ్వాసులు కొంతమంది చాలా తప్పు చేస్తూ ఉంటారు. మీకు చాలా నాకు చాలా చాలా గుర్తుంటారు అక్క. ఎందుకు గుర్తుంటే ఏంది, పాస్టర్ గారు గుర్తుంటారు, ఎందుకు గుర్తుంటే ఏంది, వచ్చి నీ సంఘం నువ్వు ఎక్కడ బలపడ్డావు అక్కడ వాక్యం నేర్చుకో, దైవజనులు దైవజనాన్ని బలపరచు. దేవుని సన్నిధానంలో ఫైనాన్షియల్గా ఎవరు అడగరు, దేవుని సన్నిధానంలో ఒక్కటే ప్రభా, ఈ సంఘం నన్ను బలపరిచిందయ్యా, నన్ను రక్షణలోకి నడిపించిందయ్యా, బాధల్లో మధ్యరాత్రిలో కూడా ఫోన్ చేసింది ప్రభా అని నీకు గుర్తుంటే ఆ కనికరము, ఆ కర్టసి అది నీకుంటే తప్పకుండా నువ్వు దేవుని మందిరానికి వచ్చి దేవుణ్ణి ఆరాధించగలుగుతావు. కాబట్టి ఒక్కటే మార్గం ఉంది, ఆ మార్గం గుండానే నువ్వు ప్రయాణం చేయాలి. కానీ రెండు మార్గాల గుండా వెళ్తే ఏదో ఒక మార్గం గుండా నువ్వు పడిపోవాల్సిందే.
యేసయ్య ద్వారా తప్ప నువ్వు ఇంకో మార్గం గుండా వెళ్ళినావు అనుకో, అంతే, మనం దానికి ఏమీ చేయలేము. నువ్వు తీర్పు దినమున దేవునికి లెక్క అప్పగించాలి. కాబట్టి నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకి నువ్వు చేరగలుగుతావు. కాబట్టి యేసయ్య చెప్తున్నాడు, ఈరోజు నా ద్వారము గుండా నువ్వు ప్రవేశించాలి. లేదు వేరే ద్వారం గుండా నేను వెళ్తా అంటే నరకానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.